సమాజంలో చెడును ప్రోత్సహిస్తున్న బెట్టింగ్ యాప్స్ కు ప్రచారం చేస్తున్న నటీనటులపై కఠిన చర్యలు తప్పవని తెలుగు ఫిల్మ్ చాంబర్ హెచ్చరించింది. ఈ మేరకు బెట్టింగ్ యాప్స్ ను ప్రోత్సహిస్తున్న వారిపై అవగాహన కల్పించేలా చర్యలు తీసుకోవాలని మాకు లేఖ రాయనున్నట్టు చాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్ వెల్లడించారు. సమాజంలో ఎవరైనా చట్టానికి, న్యాయానికి కట్టుబడి ఉండాలన్న ఆయన కొందరు డబ్బు కోసం ఫేమస్ అవడానికి బెట్టింగ్ యాప్స్ కు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సమాజానికి చెడు చేసే బెట్టింగ్ యాప్స్ పై విచక్షణతో వ్యవహరించాలని, సెలబ్రిటీ హోదా ఇచ్చిన ప్రజలకు చెడు చెయ్యాలనుకుంటే ఎలా అని ప్రశ్నించారు. ఈ యాప్స్ ను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించవద్దని ఆయన సూచించారు.
భారత పౌరుడిగా ఎవరైనా ఒక లాకి అబైడ్ అయి ఉండాలి, కట్టుబడి ఉండాలి మనం. అది సినిమా వాళ్ళని కాదు, బయట వాళ్ళు కాదు, ఎవరైనా కాదు. బెట్టింగ్ యాప్ అనేది ఒక సొసైటీకి చెడు చేస్తుంది అని అనుకున్నప్పుడు అది తప్పే. ఛాంబర్ పరంగా మేము ఏంటంటే ఒక మదర్ బాడీగా మాకి మేము లెటర్ తెలుసుకున్నాం. సో డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఈ చేసే ముందు ఒక బేరే చేసుకోవాలి. మనం సమాజానికి మంచి చెప్తున్నామా చెడు చెప్తున్నామా అనేది ఒక ఆలోచన ఉండాలి వీళ్ళకి, ఎవరికైనా కానీ. ఆ జనానికి మనం మంచి చేయాలా చెడు చేయాలా మనం ఆలోచించుకోవాలి. ఎడ్యుకేట్ చేసినా కూడా ఇదే చేస్తాం అనుకుంటే అప్పుడు చర్యలు ఉంటాయి. చిన్న విచక్షణ జ్ఞానంతో సొసైటీ కోసం ఆలోచించండి. నెక్స్ట్ జనరేషన్స్ పాడైపోతున్నాయి.